ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలో భారీ బస్సు ప్రమాదం జరిగింది. దాదాపుగా స్పాట్లోనే 100 మంది విద్యార్థులు ఒక్కసారిగా బస్సు గల్లంతవడంతో కేకలు, భారీగా అరుపులతో ఆ ప్రాంతం అంతా ఒక్కసారిగా దద్దరిల్లిపోయింది. ఒక్కసారి విజువల్ చూసుకోవచ్చు. దాదాపుగా 100 మంది విద్యార్థులు ప్రయాణిస్తున్న ఈ బస్ ఒక్కసారిగా కాలువలోకి దూసుకెళ్లడంతో వంతెన పైనుంచి వెళ్ళింది. పక్కనే ఉన్న కాలువలో ఒక్కసారిగా బోర్ల బొక్కలా పడింది. చూసుకోవచ్చు విజువల్స్లో మీరు. 40 మంది పైగా విద్యార్థులు గాయపడ్డారు. సో ఆ గాయపడిన వాళ్ళందరినీ హాస్పిటల్ తరలించారు, దగ్గరలోని వెంసూరు హాస్పిటల్కి. బేసిక్గా ఈ యొక్క స్కూల్ వచ్చేసి మొద్దులగూడెంలో ఉన్న వెంసూరు మండలం, ఖమ్మం జిల్లా వెంసూరు మండలం మొద్దులగూడెంలో ఉన్న వివేకానంద విద్యాలయం నుంచి ఈ బస్సు బయలుదేరింది. సో ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. యాక్చువల్గా నిన్న ఈవినింగ్ 4 o'clock between ఈ ఇన్సిడెంట్ జరిగింది. సో ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం గణేష్పాడు గ్రామ సమీపంలోని శుక్రవారం సాయంత్రం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. దాదాపుగా 100 మంది విద్యార్థులతో వెళ్తున్న స్కూల్ బస్ అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న కాలువలోకి దూసుకెళ్ళింది. ఈ ప్రమాదంలో 40 మందికి పైగా విద్యార్థులు గాయపడగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. సో వెంసూరు మండలంలో మొద్దులగూడెంలో ఉన్న వివేకానంద విద్యాలయం నుంచి విద్యార్థులతో బయలుదేరిన ఈ బస్సు గణేష్పాడు, సో అందరూ సొబ్బాయిగూడెం అంటారు, సొబ్బాయిగూడెం, ఎల్ఎస్ బంజర్, కేఎం బంజర్, మర్లకుంట, ముత్తగూడెం గ్రామాలకు చెందిన విద్యార్థులను వారి ఇళ్లకు దింపుతూ వెళ్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగింది. సో స్థానిక ప్రత్యక్ష సాక్షులు చెప్తున్న దాని ప్రకారం గణేష్పాడు గ్రామ శివార్లు రాగానే ఏదైతే వెంసూరు దగ్గర నుంచి బస్సు వస్తుండగా, సో మొదలుగూడెంలో ఆ యొక్క వివేకానంద స్కూల్ దగ్గర నుంచి బస్సు పిల్లలతో నిండిపోయింది. వారి ఇళ్లకు దింపుతున్న క్రమంలో ఈవినింగ్ సమయంలో ఈ ప్రమాదం జరిగింది. సో కరెక్ట్గా గణేష్పాడు అంటే సొబ్బాయిగూడెం గ్రామ శివార్లోకి రాగానే డ్రైవర్ బస్సును అతివేగంతో నడపడంతో వాహన నియంత్రణ కోల్పోయి కాలువలోకి, పక్కనే ఉన్న కాలువలోకి పల్టీ కొట్టింది. సో ప్రమాదం జరిగిన వెంటనే బస్సులో అరుపులు, కేకలు వినిపించడంతో చుట్టుపక్కల గ్రామస్తులు సంఘటనా స్థలానికి పరుగులు తీశారు. వెంటనే పోలీసులు సమాచారం అందించడంతో బిఎం బంజర్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. చూస్తున్నాం విజువల్స్లో మనం. అదే సమయంలో విద్యార్థుల తల్లిదండ్రులు కూడా అక్కడికి చేరుకొని తీవ్ర ఆందోళనకు గురయ్యారు. అండ్ బస్సులో చిక్కున్న విద్యార్థులను స్థానికుల సహకారంతో బయటకు తీసి అంబులెన్స్లు, ప్రైవేట్ వాహనాల ద్వారా పెనుబల్లి, అలాగే ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా తిరువూరులోని ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. ఎందుకంటే ఈ యొక్క సొబ్బాయిగూడెం అనే ఏదైతే ఈ ఘటన జరిగిన ప్రదేశం ఉందో ఆ గ్రామానికి ఆంధ్రప్రదేశ్లోని Tiruvuru head quarter main hospital చాలా దగ్గర అనమాట. సో ఇవన్నీ అంటే చాలా దగ్గరగా ఉండే గ్రామాలు, ఇవన్నీ కూడా బోర్డర్లో ఉండేటివి. సో వెంటనే అక్కడ వాళ్ళందరినీ తిరువూరుకి తరలించారు. ఈ ప్రమాదంపై మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు కూడా స్పందించారు. ఘటనపై విచారణ జరిపిన ఆయన సబ్ కలెక్టర్ ఇంకా ఏసీపీతో ఫోన్లో మాట్లాడి పరిస్థితి తెలుసుకున్నారు. అండ్ గాయపడిన విద్యార్థులకు ఎలాంటి లోటు లేకుండా మెరుగైన వైద్య చికిత్స అందించాలని కూడా అధికారులను ఆదేశించారు. సో ప్రమాదానికి కారణమైన అంశాలపై పూర్తి స్థాయి విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని కూడా చెప్తున్న పరిస్థితి. అండ్ ఈ ఘటనతో గణేష్పాడు పరిసర ప్రాంతాల్లో తీవ్ర కలకలం నెలకొలగా విద్యార్థుల భద్రతపై మరింత కఠిన చర్యలు తీసుకోవాలని కూడా స్థానికులు ఇటు తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ పర్టికులర్గా 100 మంది విద్యార్థులు ఒకే బస్సులో వెళ్తున్నారంటే జస్ట్ ఇమాజిన్, ఆ బస్సు అంటే పిల్లలు వెయిట్ ఉంటారని కాదు, సో పిల్లలకు సంబంధించిన లగేజ్లు ఉంటాయి. సో ఆ బాక్సులు కావచ్చు, బ్యాగులు కావచ్చు. సో ఇవాళ రేపు చూస్తూ ఉంటాం మనం, చిన్నపిల్లలకి చాలా పెద్ద లగేజ్ ఉంటుంది. మనం అసలు అంటే 90s kids కావచ్చు, 80s kids కావచ్చు, ఒకనొక టైంలో స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక్కో దానికి సంబంధించిన ఒక్క బుక్కే ఉంటుంది. ఇప్పుడు అలా కాదు, ఒక్కో దానికి సంబంధించిన 3 బుక్స్ ఉంటాయి. క్లాస్ వర్క్ కావచ్చు, హోంవర్క్ కావచ్చు, స్పెల్స్ కావచ్చు, మిడ్స్ కావచ్చు. సో ఇలాంటివి చాలా బుక్స్ ఉంటా ఉంటాయి, మనం గమనిస్తూ ఉంటాం. సో అంత లగేజ్ మొత్తం ఉంటుంది. మరి 100 మంది పిల్లలు అంటే 100 బ్యాగులు, 100 మంది పిల్లలు. ఆన్ అండ్ యావరేజ్గా ఒక్కొక్కరు ఒక 30-40 కేజీలు వేసుకున్నాం ఆన్ అండ్ యావరేజ్గా. ఎందుకంటే 5th class నుంచి 10th class వరకు అందరూ పిల్లలు ఉంటారు కాబట్టి ఈజీగా ఆన్ అండ్ యావరేజ్ 40 కేజీ వేసుకున్నా సరే బస్ ఎంత ఓవర్ వెయిటెడ్ ఉంటుందో జస్ట్ ఇమాజిన్. సో కేవలం అదుపు తప్పి ఆ కాలువలోకి వెళ్ళింది. ఆ పక్కనే ఉన్న కాలువ చూసారా ఎంత డేంజర్గా ఉందో, దాంట్లో వాటర్ కూడా ఉన్నాయి. సో అక్కడ దాకా వెళ్లకుండా డ్రైవర్ చాకచక్యంగా నిలబెట్టాడు. కానీ దానికన్నా ముందుగా అసలు వెహికల్ ఫిట్నెస్ గురించి ఎందుకు అలరు, ఎంతవరకు నియంత్రణ కోల్పోయింది కాబట్టి కాలువలోకి పల్టీ కొట్టిందని అని చెప్తున్నారు. మరి నిజంగా ఆ స్కూల్ చాలా చాలా పెద్ద స్కూలు. అండ్ అది దాదాపుగా ఒక 25 ఏళ్ళ నుంచి, నాకు తెలిసి దాదాపుగా 25 years నుంచి ఆ స్కూల్ చాలా దిగ్విజయంగా రన్ అవుతుంది. మరి అలాంటి స్కూళ్ళు ఇంతమంది పిల్లల్ని ఒకసారి ఒక వ్యాన్లో పెట్టేసి అలా పెట్టడం నిజంగా కరెక్ట్ కాదు. చాలామంది ఇప్పుడు అదే మాట్లాడుకుంటూ ఉంటారు చాలామంది. ఎందుకంటే ఘటనా సమయంలో 100 మంది పిల్లలు ఒకే వ్యాన్లో ఉన్నారంటే జస్ట్ ఇమాజిన్ ఒకరి మీద ఒకరు పడి ఎంత దారుణంగా ఉండుంటుందో. సో నిజంగా అంటే స్కూల్స్ యాజమాన్యాలు ఎంతవరకు 4-5 ట్రిప్పులు వేస్తే బేసిక్గా ఆ యొక్క వివేకానంద విద్యాలయం నుంచి ఇటు వేంసూరు మండలం కావచ్చు, ఇటు మొద్దులగూడెం మండలం కావచ్చు, ఇటు మర్లకుంట కావచ్చు, ఇటు ముత్తగూడెం కావచ్చు, యాక్చువల్గా 4 బస్సులు పెట్టాలి. వాళ్ళు ఏం చేశారు, యాక్చువల్గా బస్సు 4కి బయలుదేరింది వివేకానంద నుంచి, ఆ విశ్వవిద్యాలయం నుంచి.
Ganeshpadu, LS Banjaru and KM Banjaru, Marlakunta, Mothagudem. So ఈ 4 గ్రామాలకు సంబంధించిన పిల్లల మొత్తాన్ని ఒకసారి ఎక్కించేసుకున్నారు. యాక్చువల్గా ఆ గ్రామాలు ఎంత పెద్దగా ఉంటాయి తెలుసా? అంటే ఎంత యాక్యురేట్గా చెప్తున్నానంటే నేను వెళ్ళి నేను చూశాను కాబట్టి, ఎందుకంటే మా గ్రామం కూడా ఆ దగ్గర యాక్చువల్గా. సో చాలా పెద్ద గ్రామాలు అవి, ఆదర్శ గ్రామాలుగా నెలకొన్నాయి. దాదాపుగా ఆ గ్రామాల్లో సరదాగా ఒక 3000 కుటుంబాలు ఉంటాయి అన్నమాట. 3000 కుటుంబాలు ఉంటాయి. సో అంత పెద్ద ఆ గ్రామాలు అవి. అండ్ that Vemsoor నుంచి ఇక్కడ తిరువూరు వరకు, ఖమ్మం జిల్లా వేంసూరు నుంచి ఇక్కడ ఎన్టీఆర్ జిల్లా తిరువూరు వరకు, ఇంకా వివేకానంద విశ్వవిద్యాలయం పేరు చెప్తే అందరూ అసలు ఆ స్కూల్కి పంపిద్దాం అనుకుంటారు. సో చుట్టుపక్కల కేఎం బంజర్ కావచ్చు, మర్లకుంట, ఈ గణేష్ పాడు, ఈ పెనుబల్లి కావచ్చు, ఈ 3 మండలాలకు సంబంధించిన ప్రజలు మొత్తం the best ఈ వివేకానంద అనుకుంటారు. కానీ ఈ వీళ్ళేమో పాపం తల్లిదండ్రులు పిల్లల్ని అక్కడికే పంపించాలని కోరుకుంటారు. వీళ్ళేమో డబ్బుల కోసం 4-3 ట్రిప్పులు వేయాల్సిన వ్యాన్లని జస్ట్ ఒక ట్రిప్తో ఎనఫ్ చేసి, సో ఇలాంటి డబ్బులు సేవ్ అయ్యే మార్గం వీళ్ళు ఎంచుకుంటున్నారు. సో ఏదేమైనప్పటికీ ఒక రకంగా ప్రైవేటు యాజమాన్యాల ఆ యొక్క బుద్ధులు మారితే ఈ ఇంతమంది పిల్లలు, ఇంతమంది తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేయాల్సిన అవసరం ఉండదు, లేదంటే పిల్లలు ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. చిన్న పిల్లలు కదా, వాళ్ళకి సరిగ్గా ఏదన్నా దెబ్బ తగిలిందంటే బోన్ ఈజీగా బ్రేక్ అవుతుంది. సో అంత పెద్ద బస్సు 100 మందితో ఒక హెవీ వెహికల్ ఒకసారి గట్ట పల్టీ కొట్టిందంటే మూతులు గుద్దుకొని ఉంటాయి, చేతులు ఒకసారి ఇంకా ఏదైనా అయిందంటే ఇంకా అది లైఫ్ లాంగ్ అది ఒక వెహికల్ లాగే ఉంటుంది. చిన్నపిల్లలకి ఏముంటుందండి, వాళ్ళకి ఇదవ్వదు కదా, కట్టుకోదు కదా తొందరగా, వాళ్ళ బోన్ ఇంకా గట్టి పడదు. ఈవెన్ 9th class 10th class వచ్చేంత వరకు కూడా ఆ బోన్ అనేది గట్టి పడదు బేసిక్గా. సో ఇలాంటి ఘటనలు మనం 2025లో చాలా చూసాం. సో 2026 స్టార్టింగ్లో కూడా ఇలాంటి ఘటనలు రిపీట్ అవుతున్నాయి. సో ఇంకెన్ని చూడాలో ఏంటో ఇలాంటి ఘటనలు. సో ఏదేమైనప్పటికీ పెనుబల్లి గణేష్ పాడులో జరిగిన ఘటన గురించి, స్కూల్ ప్రమాదం గురించి, వ్యాన్ ప్రమాదం గురించి మీరేమనుకుంటున్నారు మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.